జై శ్రీ మహాకాల్. అందరికీ నమస్తే. ఇక మన ujjain టూర్లో లాస్ట్ వీడియో అండి. ఈ వీడియోలో ఏదైనా ఒక క్షేత్రానికి వెళ్ళినప్పుడు ఆ ఫలితాన్ని ఎలా అందుకోవాలి, సో నేను ఏ విధమైనటువంటి ప్రక్రియ అవలంబించాను ఆ విశేషాలతో పాటుగా ujjainలో మనం చేసినటువంటి షాపింగ్ వస్తువులు ఏమున్నాయి అనేది చూపించి, ఫస్ట్ మీరు ఇక్కడ చూసేదైతే మాత్రం ujjain corridor అన్నమాట. mahakal corridor అంటారు దీన్ని. సో ఒక 2 years అవుతుంది దీన్ని స్టార్ట్ చేసి. చాలా అద్భుతమైనదండి. యాక్చువల్లీ ఇది స్కిప్ చేసేద్దాము వీడియో అనుకున్నాను, బట్ నా మనసు అస్సలు ఒప్పుకోలేదు. ఎందుకంటే ఎంతో సుందరమైనటువంటి అద్భుతమైనటువంటి కట్టడాన్ని మన ఛానల్లో, అది కూడా నేను పొద్దున్న నుంచి రాత్రి వరకు ప్రతీదీ మీకు చూపించాలి అనేటువంటి తపనలో భాగంగా షూట్ చేసిన వాటిలో ఇది కూడా ఒకటి ఉందండి. రాత్రి 10 వరకు ఇక్కడే స్పెండ్ చేసి పొద్దున్నే 6 గంటలకు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి అని తెలిసినా, మళ్ళీ రూమ్కి వెళ్ళటానికి గంటన్నర టైం పడుతుంది అని తెలిసినా కూడా నేను మీ అందరికీ చూపించాలి, ఇక్కడున్న ప్రతి విశేషము చూడలేని వాళ్ళు కావచ్చు, లేదా మేం చూడలేకపోయాము అనేటి బాధపడే వాళ్ళ కోసం కావచ్చు, ఉపయోగపడాలి అనే ఉద్దేశంతోనే చిన్న విషయాన్ని కూడా నా మెమొరీగా, కనీసం నేను ఇలా వెళ్ళాను, అక్కడ ఇవన్నీ చూశాను అనే మెమొరీగా నాకు నేను ఒక దాచుకునేటువంటి ప్రదేశంగా నేను యూట్యూబ్ని భావిస్తున్నాను. కాబట్టి ఎవరు చూసినా చూడకపోయినా, ఎంత పెద్ద డ్యూరేషన్ అయినా, 28 నిమిషాల వీడియో పెట్టినా పర్వాలేదులే, నాకైతే ఒక మంచి అనుభూతి ఇస్తుంది కదా అనే ఉద్దేశంతో మొత్తం ఒకే దాంట్లో వేసేసాను. మళ్ళీ దీన్ని పార్ట్స్గా విభజించి 3 వీడియోల కింద వేస్తే మనం రెగ్యులర్ వ్లాగ్స్ అనేవి వేసుకోలేకపోతున్నాం, చాలా లేట్ అయిపోతుంది అనే ఉద్దేశంతోనే సో ఇందులోనే మొత్తం 3 విషయాలు నేను పొందుపరుస్తూ ఒక vlog లాగా చేశానండి. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు బాగా నచ్చుతుందండి వీడియో. అండ్ ఇది mahakal corridor అంటారు. అంటే మొత్తం శివయ్యకు సంబంధించినటువంటి అన్ని విశేషాలతో కాశీలో టెంపుల్కి ముందర ఒక పెద్ద కారిడార్ని కట్టారు కదా ఈ మధ్య కాలంలో, అది ఓపెన్ చేయడం జరిగింది కదా, దానికి 4 రెట్లు పెద్దదనమాట ఇది. ఇక్కడే భారత్మాత టెంపుల్ ఉంటుంది. మెయిన్గా ఇది రాత్రిపూట చూసేటువంటి వ్యూ అనమాట. చాలా చాలా బాగుంటుందండి. ఇది చాలా కిలోమీటర్స్ పొడవునా ఉంటుందన్నమాట. అందుకే పెద్దవాళ్ళైనా కొంచెం చిన్నపిల్లలతో కానీ, చిన్నపిల్లలకి బొమ్మలు చూపిస్తూ ఇక్కడ ఉండేటువంటి దక్షయజ్ఞం, శివపురాణం, గణపతి జననంకి సంబంధించి, సుబ్రహ్మణ్య జననంకి సంబంధించి, శివ పరివారంకి సంబంధించినటువంటి విశేషాలతో ఆల్మోస్ట్ ఒక 93 విగ్రహాలకు పైగా ఉంటుందన్నమాట. సో చిన్నపిల్లలతో వచ్చినప్పుడు ఎవరికైనా పురాణ గాథలు తెలిస్తే ప్రత్యక్షంగా చూపిస్తూ వెళ్ళటానికైతే చాలా చాలా బాగుంటుంది. బ్యాడ్ లక్ ఏంటంటే పొద్దున్నుంచి తిరగడం వల్ల మా బాబు కూడా నాతో రాలేకపోయాడు. నేను ఇదంతా తిరిగిన తర్వాత అనిపించింది, అయ్యో శ్రీ వచ్చుంటే ఇవన్నీ చూసేవాడు, ఎంత బాగుండేది అని నాకు అనిపించింది. సో మీరెవరైనా వెళితే మాత్రం తప్పకుండా సాయంత్రం 6 గంటల తర్వాత ఈ లైటింగ్స్ మధ్య పిల్లలకి ఈ దృశ్యాల్ని చూపించడం మర్చిపోవద్దు.
చాలా బాగుంటుందండి ఇదంతా కూడా. ఇక్కడ ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి, మనం వెహికల్స్ పార్క్ చేసుకునేటువంటి ఫెసిలిటీ ఉంది, అక్కడక్కడ కూర్చొని లేచేలాగా సీట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. అండ్ ఇక్కడ వర్చువల్లో అంటే మనము ఇప్పుడు చాలామంది వర్చువల్లో కళ్ళ దగ్గర కళ్ళద్దాలు లాంటివి పెట్టుకొని వీడియో లాంటివి చూస్తున్నారు కదా. భస్మహారతి ఎవరైనా మిస్ అయితే గనక మీరు ప్రత్యక్షంగా వర్చువల్గా చూసేట్టుగా అక్కడ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయన్నమాట. సో చాలా బాగుంటుంది, టికెట్ తీసుకొని చూడొచ్చు. అండ్ ఈ కారిడార్ అయితే ఎవ్వరూ మిస్ అవ్వకూడదండి, అంత అద్భుతంగా ఉంటుంది. మనకి ఈ ప్రహారీ గోడ వెంబడి కూడా శివ తాండవంలో స్వామివారు ఆనంద కేళిలో చేసేటువంటి నృత్యంలో పెట్టిన భంగిమలతో కూడినటువంటి 108 భంగిమలకు సంబంధించి ఒక్కొక్కటి అద్భుతంగా చిత్రీకరిస్తూ ఆ ప్రహారీ గోడ నిండా కూడా డిజైనింగ్ ఉంటుంది. ఈ మధ్యలో 93 విగ్రహాల వరకు కూడా ప్రత్యేకంగా స్వామివారికి సంబంధించిన ఉంటాయి. ఇంకా 103 విగ్రహాల వరకు కూడా శివపురాణాన్ని, గణేష జననాన్ని, సుబ్రహ్మణ్య జననాన్ని వీటన్నింటినీ వివరిస్తూ పురాణ కథలతో కూడుకున్నటువంటి సప్త ఋషులతో కూడుకున్నటువంటివి బొమ్మలుంటాయండి. ఎంత బాగుంటుందంటే నేను మాటల్లో చెప్పలేను. సో ఇదే మీరిక్కడ చూసేది ఏంటంటే దుర్లభ్ దర్శన్ భస్మహారతికి సంబంధించి వర్చువల్గా అనమాట. కళ్ళకి అద్దాల్లాగా పెట్టి అందులో మనకి ఏదో మనం అక్కడే కూర్చొని ప్రత్యక్షంగా చూసాము అంటారు కదా, VR అంటారు. సో అది ఆ టికెట్ పే చేసి చాలామంది వెయిటింగ్ ఉంటుంది. ముందుగా వెళితే ముందుగానే తీసుకోవచ్చండి, కాసేపు అక్కడ ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలకి ఇక్కడే స్వామివారికి సంబంధించినటువంటి ఒక లోటస్ సరస్సు లాంటిది కట్టారు. ఆ సరస్సు మధ్యలో శివయ్య ఉంటారు, ఒక తపస్సు భంగిమలో ఉన్నట్టుగా. చుట్టూ ఫౌంటైన్స్ లాంటివి పెట్టారు. ఎంత బాగుంటుందో. వీళ్ళందరూ కూడా సప్త ఋషులు అనమాట. ఇదంతా ఒక ప్రాంగణంలాగా ఉంటుందండి. చుట్టూ 7 సప్త ఋషులు ఉండి లైటింగ్స్ మధ్య ఆ కలువ పూల మధ్య వాళ్ళు కూర్చొని ఉంటారు. ఎంత బాగుంటుందోనండి నిజంగా. ప్రతి ప్లేస్కి కూడా గవర్నమెంట్స్ తీసుకుంటున్నటువంటి ప్రాధాన్యత క్రమాలు తీసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పరమ పుణ్యధామమైనటువంటి కాశీని అంత చక్కగా తీర్చిదిద్దారు. సాక్షాత్తు శంఖంతో కూడుకున్నటువంటి యంత్రం కింద ఉండి దక్షిణముఖంగా ఉండి కాలు పెట్టినంతనే అపమృత్యు దోషాల్ని తొలగించేటువంటి శక్తిపీఠంతో కూడుకున్నటువంటి జ్యోతిర్లింగంగా ఉన్నటువంటి ఉజ్జయిని మహాక్షేత్రాన్ని ఇంత పర్యాటక ప్రదేశంగా కూడా ఆలోచించి ఇంత డెవలప్ చేయడం అనేది నిజంగా చాలా చాలా ఆధ్యాత్మికంగా మన హిందువులకైతే ఆహ్లాదాన్ని ఇస్తుంది. ఎక్కడికైనా వెళ్ళాము అంటే దర్శనం చేసుకొని వచ్చేసామా అని కాదు, ఇక్కడ ఇంకా చూడటానికి ఏమైనా ఉన్నాయా అని ఆలోచించినప్పుడు ఇటువంటి కారిడార్స్ కానీ అక్కడ కాసేపు కూర్చొని ఆ శివయ్యకు సంబంధించిన ప్రతి పురాణ గాథను ఆస్వాదిస్తూ చూస్తూ వాటన్నింటినీ మనం గుర్తు తెచ్చుకుంటూ ఆ ప్రదేశంలో కూర్చొని కాసేపు ధ్యానం చేసుకునే వాళ్ళు ధ్యానం లాంటివి, మెడిటేషన్ చేసుకునే వాళ్ళకి నిజంగా చాలా మంచి అనుభూతినిస్తాయండి ఇవన్నీ కూడాను. నిజంగా చెప్పాలి అంటే ఇది చాలా దూరం ఉంటుందండి. నడిచి నడిచి కాళ్ళు బాగా నొప్పొస్తూ ఉంటాయి.
నాకైతే మార్నింగ్ నుంచి తిరుగుతూనే ఉన్నాను కదా, భస్మహారతి డేనే అనమాట. ఆ రోజునే ఇన్ని ఒకే రోజు మీ అందరి కోసం షూట్ చేసి ప్రజెంట్ చేసినటువంటి వీడియోస్. బట్ చూసి ఒక లైక్ ఇచ్చి అందరికీ ఉపయోగపడుతుందంటే సబ్స్క్రైబ్ చేసుకోవడము, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మెయిన్లీ మీరెవరైనా చూసినా చూడకపోయినా, చూసే 5,000 10,000 మంది అయినా కూడా వీటన్నింటినీ వెళ్ళినప్పుడు కాస్త టైం పెట్టుకొని వీటన్నింటినీ మనస్ఫూర్తిగా ఆస్వాదించాలి అనేటువంటి ఉద్దేశంతోనే ప్రతి వీడియోని కూలంకషంగా చూపిస్తూ వచ్చానండి నేను. సో అలా రాత్రి 10 అయిపోయింది అనుకుంటాను అక్కడే. ఆ తర్వాత రూమ్కి వచ్చి నిద్రపోయాను. ఇంకా ఇక్కడి నుంచి బ్యాక్ టు హైదరాబాద్, ఉజ్జయిని నుంచి డైరెక్ట్గా ఇండోర్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవడం, ఇండోర్ నుంచి హైదరాబాద్ రిటర్న్ అనమాట. మా ఫ్లైట్ మార్నింగ్ 6 o'clockకి స్టార్ట్ అయ్యాం. మా ఫ్లైట్ 10 o'clockకి ఉంది. సో మనం ఉజ్జయిని నుంచి ఇండోర్ రావడానికి ఆల్మోస్ట్ ఒక 1 అవర్కి మించి అవ్వదండి. ట్రాఫిక్ అది లేకుండా కొంచెం ఫ్లెక్సిబుల్గా రోడ్స్ ఉంటే మాత్రము ఈజీగా మనము 40 to 50 మినిట్స్లో వచ్చేయచ్చు అనమాట. సో మనసు నిండా ఇంతటి మహద్భాగ్యాన్ని అనుకోగానే స్వామివారు నన్ను రప్పించుకొని నర్మదమ్మ స్నానం చేయించి తనను నర్మదమ్మ ఒడికి చేర్చేలా చేసి ఓంకారేశ్వరుడి దర్శనం చేయించుకొని మహాకాలుడిగాని భస్మహారతి చూడాలి స్వామి అని ఒక్క మాట అడిగినందుకే చాలు, ఆయన అంత చక్కగా కరుణ చూపించి నాకు అవకాశాన్ని ఇచ్చి అప్పటికప్పుడు నేను అడిగే ప్రతీదీ కూడా నెరవేర్చి మనస్ఫూర్తిగా ఆ క్షేత్రం తాలూకా అనుభూతిని పొందేలాగా ఇక్కడి నుంచి మళ్ళీ తిరిగి పంపించాడు స్వామివారు. చాలా చాలా సంతోషంగా అనిపించింది. మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈ జన్మకింతటి భాగ్యాన్ని కల్పించావు మహాకాల్. మళ్ళీ చూసే భాగ్యమే ఉంటే ఎన్నిసార్లైనా రావడానికి నేను సిద్ధం తండ్రి, కానీ దానికి తగ్గ పరిస్థితుల్ని కల్పించాల్సింది నువ్వే. ఆ భారం అంతా నీ దగ్గరే పెడుతున్నాను. ఎటువంటి కష్టం వచ్చినా తట్టుకునేటువంటి శక్తినైతే మాత్రం నాకు ప్రసాదించు స్వామి అని దండం పెట్టుకొని, ఎప్పుడైనా కూడా ఇటువంటి క్షేత్రాలకు వస్తే మనసు వెళ్ళాలి అని అనిపించదు, కానీ మన అడుగు ముందుకే వెయ్యాలి. అలాగే మనసు నిండా స్వామిని నింపేసుకొని భారంగా అడుగుని ముందుకు వేస్తూ ఇండోర్ ఎయిర్పోర్ట్కి వచ్చేసాం. ఉజ్జయిని నుంచి ఇండోర్ ఎయిర్పోర్ట్కి ఆయన 2500 రూపీస్ తీసుకున్నారండి. సో నన్ను చాలామంది ఓంకారేశ్వర్ ఉజ్జయిని టూర్కి సంబంధించి మనకెవరైతే ప్రొవైడ్ చేశారో ఆయన నెంబర్స్ పర్సనల్గా అడుగుతుంటే నేను ఇప్పటికీ 20-30 మందికి పైగా ఇచ్చాను. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ప్రైజ్లు ఏవైనా కూడా అప్పుడుండే సిచ్యువేషన్స్ బట్టి మారిపోతాయండి, డిమాండ్ని బట్టి. సో నేను ఏదైనా ఒకటి ఇచ్చాను అంటే మీకు అది ఉపయోగపడాలి అనే ఇస్తాను. దయచేసి ఎవ్వరూ కూడా దుర్వినియోగం చేసుకోవద్దు. దీనివల్ల ఏంటంటే ముందు ముందు ఏదైనా సహాయం చేయాలి, మాట సాయం చేయాలి అన్నా కూడా వాళ్ళని మనం ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతామేమో అని చెప్పి బాధతో ఇవ్వాలి అనిపించదు. కాబట్టి అప్పుడుండే పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు ఎంత అడిగితే అది రీజనబులా కాదా, మనం పెట్టగలమా లేదా అనేది ఆలోచించుకొని ముందుకు వెళ్ళిపోవాలన్నమాట. నేనైతే అలాగే ఆలోచిస్తాను, ఎవ్వరితో గొడవలకు దిగనండి. ఇది ఇంతే రాసి పెట్టుంది, నా కర్మానుసారంగా భగవంతుడు అక్కడ అంతే అనుకున్నాడు, సో నేను ఇది చెల్లించాలి అనుకుంటాను. పుణ్యక్షేత్రాలతో ఎవ్వరితో తగువులకు దిగడం కానీ, మాట మంతితో దిగడం కానీ, ఆర్గ్యుమెంట్స్ చేయడం లాంటి వాటికి జోలికి పోనండి. ఒక రూపాయి పోయినా కూడా ప్రశాంతంగా ఆ పని అక్కడ ముగించుకోవాలి అని అనుకుంటానన్నమాట. సో లేదంటే ఆ పని జోలికే పోను. మొత్తానికి మా ఫ్లైట్ అయితే ఫ్లైట్ ఎక్కేసాము. ఇక్కడే మాకు ఒక ఇన్సిడెంట్ ఎదురైంది. సో మీతో షేర్ చేసుకుంటే బాగుంటుంది, ఎవరికైనా ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం కొంచెం ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను అనమాట. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. దీని తర్వాత నేను కొన్నటువంటి వస్తువులు ఒరిజినల్ ఆడియోనే పెట్టేశానండి. ఆ రోజు చేశాను ఇంటికి వచ్చిన వెంటనే. మేము ఎయిర్పోర్ట్లోనే ఇండోర్లో ఒక లాంజ్ తీసుకున్నాం అనమాట. సో అక్కడే 500 రూపీస్కి 2 అవర్స్ వెయిటింగ్, మా ఫ్లైట్ టైంకి ఇంకా టైం ఉందని చెప్పి. సో అన్లిమిటెడ్ ఫుడ్ తోటి అక్కడే బ్రేక్ఫాస్ట్ లంచ్ లాగా కడుపు నిండా తినేసి స్టార్ట్ అయిపోయాము. అప్పటికే మా బాబు ఫుల్గా పడిపోయాడు. ముందు 3 డేస్ నుంచి చపాతీ తిని ఉన్నాడా, ఫుల్గా హీట్ చేసేసినట్టుంది, వామిటింగ్స్ అవి. అండ్ మా అమ్మగారికి అయితే ఒక 1 డే బిఫోర్ నుంచే బాగాలేదు, వాళ్ళిద్దరూ కూడా ఫుల్ డౌన్ అయిపోయారు. ఇంకా ఆ తర్వాత మేము హైదరాబాద్ వచ్చేసిన తర్వాత లగేజ్ తీసుకుంటాం కదా, లగేజ్ తీసుకునేటప్పుడు ఎప్పుడూ ఇన్నిసార్లు ఫ్లైట్ జర్నీ చేశాను కానీ ఇండిగో తరపు నుంచి ఎప్పుడూ అలా జరగలేదు. అంటే మనం ప్రతిసారి ఎవరి మీద నింద వేయకూడదు. మరి నా బ్యాడ్ లక్కో లేకపోతే ఆ రోజు జరిగినటువంటి వాళ్ళ నిర్లక్ష్యమో తెలియదు కానీ సూట్ కేస్ బ్రేక్ అయిపోయిందండి. ఇది అమెరికన్ టూరిస్ట్కి సంబంధించినటువంటి కంపెనీది అనమాట. సో ఇది ఫుల్గా బ్రేక్ అయిపోయింది. మా బాబు చూశాడు, మనం అసలు వదిలిపెట్టకూడదమ్మా, పద మనం కస్టమర్ కేర్ దగ్గరికి వెళదాము అని చెప్పి వెంటనే ఫ్లైట్ దిగ్గానే, నాకు ఇలా మనం కంప్లైంట్ ఇవ్వాలి అనే విషయం కూడా తెలియదు వాడికి. ఈ ఎయిర్లైన్స్కి సంబంధించినటువంటి విషయాలంటే బాగా ఇంట్రెస్ట్ అనమాట, చదువుకోవడం విషయంలో అయినా వాటికి సంబంధించి ఏవైనా తెలుసుకోవడం అయినా. సో వెళ్ళి కస్టమర్ కేర్ దగ్గర ఇండిగో వాళ్ళకి సంబంధించి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాకి సంబంధించి కౌంటర్ ఉంటుంది, స్ట్రైట్గా వచ్చేస్తే. సో ఇండిగోకి సంబంధించినటువంటి కౌంటర్ దగ్గరకు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. ఆల్మోస్ట్ ఇక్కడ మేము 2 అవర్స్ పాటు ఎయిర్పోర్ట్లోనే ఉండిపోయామండి. మేము గట్టిగా అడిగేసరికి కంప్లైంట్ రైజ్ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఇంత మాకు డ్యామేజ్ జరిగింది కాబట్టి మీరే బాధ్యులు అని చెప్పంగానే వాళ్ళు కంప్లైంట్ తీసుకొని మాకు వితిన్ 15 to 20 డేస్లో ఆ సూట్ కేస్ అమౌంట్ మొత్తం కూడా అకౌంట్లో వేయడం జరిగిందనమాట. సో ఎప్పుడైనా ఇలా జర్నీస్ చేసినప్పుడు బద్దకించకుండా మనం వాళ్ళతో కాస్త ఓపిక్గా మన ప్రాబ్లం అనేది చెప్తే గనక మనకి రీఫండ్ చేస్తారండి అమౌంట్ అనేది. మీకు ఉపయోగపడుతుందని చెప్పి నేను షేర్ చేస్తున్నాను. ఎటొచ్చి మనకి అడిగేటువంటి ధైర్యము, ఇంట్రెస్ట్ ఉండాలి. టైం అయిపోయిందని చెప్పి వెళ్ళిపోతే మాత్రం మొత్తం నష్టపోతాము. సో నేను కొన్న వస్తువులు చూసేయండి.
సో అమ్మ ఒక రోజులో ఊరు వెళ్ళిపోతారు కాబట్టి మేము ఏమేమి షాపింగ్ చేసామో మీ అందరికీ చూపించాలి అనేసి జనరల్గా కాశీలో అయితే నేను పెద్దగా షాపింగ్ చేయలేదండి, కానీ ఉజ్జయిని షాపింగ్ నాకు చాలా బాగా నచ్చింది. సో అందుకే అండ్ రీజనబుల్ ప్రైజెస్ అనమాట. అందుకే షాపింగ్ అయితే మంచిగా ఇక్కడ ఢమరుకాలు ఉంటాయి. సో దారిలో ఇవి కొంచెం చీప్ క్వాలిటీ అనమాట. ఈ ఢమరుకాలు అనేవి చీప్ క్వాలిటీ మీన్స్ మనకి 50, 40 అలా కూడా దొరుకుతాయి. ఇది ఒరిజినల్దండి, షాప్స్లో దొరుకుతాయి. మీరు ఈ పాటికే షాపింగ్ వీడియో చూసి ఉంటే నేను మీకు చూపించుంటాను ఈ షాప్ని కూడా. సో ఇది చాలా బాగుంటుంది అనమాట. ఇది నేను 400 రూపీస్కి కొన్నాను, ఇది 40 రూపీస్కి కొన్నాను. అది డిఫరెన్స్. ఇవి ఎందుకు కొన్నానంటే ఇవి అమ్మ తీసుకెళ్తున్నారు, పాప ఉంది ఇంట్లో ఆడుకుంటుంది, డమరుకం వాయిస్తూ ఉంటుందన్నమాట శివుడు సాంగ్స్ అప్పుడు. సో పాప కోసం ఈ దేవుడి గదిలోకి. మా చెల్లెల కోసం మా అమ్మగారు కొనుక్కున్నారు నర్మదా బాణలింగం అండి. చాలా చిన్న సైజులో అనమాట. దానికి భయం పెద్ద పెద్దవి పెట్టుకోవాలంటే, పూజలు చేస్తూ ఉన్నా కూడా భయపడుతుంది మా చెల్లెలు. అందుకని ఇదిగో ఇలా సింపుల్గా కొన్నా అనమాట. ఇలా పెట్టాలి, నర్మదా బాణలింగం అంటారు కదా అది. ఇది ఓన్లీ పానవట్టం 350 రూపీస్. ఇది మొత్తం టోటల్ సెట్ నాకు 500కు వచ్చిందండి. బ్రాసే. మనం ఈ పానవట్టాలు అక్కడ మనకి మెటల్ అదే రాతిలో కూడా అమ్ముతారండి, కావాలంటే అది కూడా ప్రిఫర్ చేయొచ్చు అనమాట. ఇది అండ్ రామ్ పరివార్ చాలా బాగున్నాయి. ఇది రామ్ పరివార్ విగ్రహం కొనుక్కునింది. అక్కడ కొంచెం బ్రాస్ తక్కువ ఉందండి, కానీ వాళ్ళు ఎక్కువ అమ్ముతున్నారు. బ్రాస్ విరివిగా దొరుకుతుందనమాట. కానీ పాపం తన దగ్గర లేదు ఈ రామ్ పరివార్ విగ్రహం, కొత్తది కొనుక్కుంది. నా దగ్గర ఉన్నాయి కానీ మనం పూజ చేసింది ఎందుకు అనేసి కొత్తది కొనుక్కునింది మా అమ్మ చెల్లెల కోసం. అండ్ మీరు షాపింగ్లో బ్యాంగిల్స్ అవి చూసారు కదండి, మా మరదల కోసం కొనేటం అనమాట ఇవన్నీ. మా మరదలు చెల్లెలు ఇద్దరు వేసుకుంటూ ఉంటారు అక్కడ, వాళ్ళిద్దరి కోసం ఇవి. అండ్ మా శ్రీ పంచ కొనుక్కున్నాడండి, ట్రెడిషనల్ వేర్ పంచ అనమాట ఇది, రెడీమేడ్ మనకి. ఇవి అక్కడ 250 రూపీస్ 350 రూపీస్ కానీ అమ్ముతున్నారు. నాకు తెలిసి దీని క్వాలిటీ చూసిన తర్వాత ఒక్క వాష్కే వస్తుంది అనిపిస్తుంది. చూడాలి, ఏదన్నా ఒక పూజ అకేషన్ చూసి ఒక్కసారి వేయడానికే వస్తుందని నా డౌట్. అండ్ ఇవి మిర్రర్స్తో చున్నీలు ఉంటాయి, క్వాలిటీ ఏమి ఉండవండి, నేను చెప్తున్నాను. నేను చూపించినవి ఏవి షాప్స్లో కొనేటివి కాదు, షాప్లో 1-2 మాత్రమే కొన్నాను నేను. ఇది స్ట్రీట్ షాపింగ్లో కొనేటివి, 100 రూపీస్కి అమ్ముతూ ఉంటారు. ఇవి నేను ఎందుకంటే నార్మల్గా డ్రెస్ వేసుకుని ఎప్పుడైనా దీపం పెట్టాల్సి వచ్చినా, పూజ షూట్స్ చేసేటప్పుడైనా ఏకవస్త్రంతో దేవుడి దగ్గర కూర్చోకూడదు అంటారు. అంటే నైటీ వేసుకుంటే, అంటే తప్పనిసరి పరిస్థితుల్లో నైటీతో పూజ చేస్తే దానిపైన చున్నీ అయినా ఉండాలి అంటారు. ఏక వస్త్రంతో మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా పూజ చేయకూడదు అంటారు. సో సపరేట్గా వాటి కోసం అని చెప్పి ఇలా అలా మహాకాల్ అని వచ్చినటివి, ఇలాంటి చున్నీ లాంటివి కొనుక్కున్నా. ఈ కలర్ అయితే మా మరదల కోసం అనమాట. అండ్ ఇవి మా బుడ్డిదాని టీ షర్ట్స్ చిన్న పాప కోసం అని చెప్పి, మా తమ్ముడు ఈ కూతురు ఉంది కదా దానికోసం అని చెప్పి. ఒకటేమో చిన్న త్రిశూలు వస్తుంది, వెనకాల స్వామివారు వస్తారు, ముందరేమో చిన్న త్రిశూలం వస్తుందన్నమాట. ఈ ఇంకో టీషర్ట్ ఏమో ఇలా వచ్చి మహాకాల్ అని వస్తుంది. ఎప్పుడైనా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు పూజలప్పుడు వేసుకోవచ్చండి, చిన్నపిల్లలు కదా. అండ్ ఇది నేను కింద పూజల్లో శివయ్య పూజలు మళ్ళీ 16 సోమవారాల వ్రతం అవి వచ్చినప్పుడు మనం డైరెక్ట్గా పులిశర్మం ఎలాగో వేయలేం కదా, పులిశర్మం లాంటి క్లాత్లు అమ్ముతున్నారు అక్కడ. సో ఇది షాప్లోనే కొన్నానండి, మంచి క్వాలిటీతో. మీటర్ 150 180 రూపీస్ అండి, 2 మీటర్స్ కొనుక్కున్నా. అలాగే బ్యాక్గ్రౌండ్ క్లాత్స్ కూడా కొనుక్కున్నాను. ఇదిగో ఇది కూడా 2 మీటర్స్ కొన్నానండి. ఇది మీటర్ 350 రూపీస్. అమ్మో, ఇది కొంచెం బెస్ట్ క్వాలిటీ క్లాత్ అనమాట. సో ఇలా వస్తుంది, బ్లాక్ కలరు, దీని మీద ఓం నమ శివాయ అని వస్తుంది. ఇదిగో ఇలా వస్తాయి అన్నమాట. ఇది బ్యాక్గ్రౌండ్ మన పూజల కోసమని, నేను శివయ్య పూజల కోసం స్వామికి డెకరేషన్కి బాగుంటుంది కదా అని అలంకార ప్రియుడిగా మనం ఉజ్జయినిలో మాత్రమే చూస్తామండి స్వామివారిని, తెలుసా? అంత బాగుంటారనమాట. శివయ్యకు అలంకారం చేస్తే ఇంత బాగుంటాడా అని అనిపించేది మనకు ఉజ్జయిని వెళ్తేనే. ఇదిగో అందుకని ఈ క్లాత్ కొనుక్కున్నాను నా పూజల కోసం. ఇవన్నీ చిన్న చిన్న పీఠం మీద క్లాత్స్ అండి, చూపిస్తా చూడండి. మళ్ళీ మీరు నేను ఎప్పుడన్నా పూజలు వేసినప్పుడు అది ఎక్కడ కొన్నారు ఇది ఎక్కడ కొన్నారు అంటారు. నేను ఎవరి దగ్గర తీసుకోను, ప్రమోషన్స్ చేయనండి, అన్నీ నేను కొనుక్కుంటాను. ఇట్లా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొని తెచ్చుకుంటా. ఒక్కోసారి మీకు చూపిస్తూ ఉంటాను, ఒక్కోసారి చూపించను, అంతే డిఫరెన్స్. ఇంగో మా ఇంట్లో శివయ్య ఉన్నాడు కదా, పూజా మందిరంలో కూడా స్వామివారిని పెట్టడానికి బాగుంటుంది అని చెప్పి పూజా మందిరంలో కొనుక్కున్నాను అనమాట. సో ఇదొక బ్యాక్గ్రౌండ్ క్లాత్, చూసారా ఎంత బాగుందో. మీరు ఈ పాటికి షాపింగ్ బ్లాగ్లో చూసే ఉంటారు, ఒక దగ్గర అమ్మవారికి దుర్గమ్మకి బ్యాక్గ్రౌండ్ క్లాత్స్ కోసం చూస్తున్నాను అని చెప్పి, ఇదిగోండి ఈ క్లాత్ ఒకటి కొన్నాను, దుర్గమ్మ కోసం కొన్నదనమాట. ఇది ఆల్మోస్ట్ 3 మీటర్స్ అండి. ఒక్కో మీటరు 500 పడింది. 3కి పైనే ఉందన్నమాట. ఎందుకంటే నేను రెగ్యులర్గా వెళ్ళే దుర్గమ్మ బ్యాక్గ్రౌండ్ చాలా పెద్దది. సో అమ్మ మకర తోరణం అనేది బ్యాక్గ్రౌండ్ది చాలా పెద్దది ఉంటుంది. అమ్మ కోసం అని చెప్పి కొన్నా. నాకు అమ్మే అడిగినట్టుగా అనిపించింది, నాకు ఉజ్జయిని నుంచి ఏమన్నా తీసుకురా అని చెప్పి. <laughs> అందుకే డబ్బుల గురించి ఆలోచించలేదు. అమ్మవారికి కొన్న ఈ 2 క్లాత్స్ కూడా, ఇదొకటి. సో ఇదొకటి వేసే క్లాత్ అనమాట. ఇలాంటి క్లాత్ ఒకటి, అండ్ ఇదొక క్లాత్. మొత్తంగా ఆ షాప్లో బిల్ అయితే నాకు 2500 పైనే అయ్యిందండి ఈ నాలుగిటికే. ఈ 4 అండ్ ఈ బ్యాక్గ్రౌండ్ క్లాత్ ఇలాంటివి నచ్చి కొన్నాను కదా, వాటికి అయిందనమాట.
అండ్ ఇది ఒక గంట కొనుక్కున్నా, చాలా చాలా బాగుంది. ఇది 100 రూపీస్ ఈ గంట, బాగుంది, డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పి కొన్నా, బాగుంది. క్లచెస్ అంటారు కదా, అలాంటివి కొన్నా. ఇది విజయనగరం, మా అమ్మగారు వాళ్ళ కోడల కోసం కొనుక్కున్నారు. చాలా బాగుందండి. 300 రూపీస్. ఇక్కడైతే ఈజీగా 1000 రూపాయలు అలా అమ్ముతారు. ఎందుకంటే నాకు తెలుసు కదా, ఇలాంటివి చూసి చాలాసార్లు వెనక్కి వచ్చేసాను నేను, అంత కాస్ట్ పెట్టి కొనాల్సిన అవసరం లేదు అని చెప్పి. బట్ 300 అంటే మంచిగా అనిపించింది నాకు. ప్లస్ నేను ఫస్ట్ మెయిన్ కొన్నది ఏంటంటే మొబైల్ పెట్టేలా ఉండాలి. మనం ఏదన్నా ఫంక్షన్ వేర్ వెళ్తే ఫస్ట్ మనకి మొబైల్ పెట్టుకునే అవకాశం ఉండాలి. ఇందులో మొబైల్ ఈజీగా దూరిపోతుంది అనమాట. అండ్ చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది, మంచిగా చేశారు. అటువైపు ఈ వర్క్స్ అనేవి ఎక్కువ కదా వాళ్ళు చేసుకునేవి. సో ఇందులో ఇదొక కలరు అండ్ నేను ఈ కలర్ కొనుక్కున్నా, నేను మెరూన్ కొనుక్కున్నా అంటారు కదా, అలాంటివి కొన్నా. ఇది విజయనగరం, మా అమ్మగారు వాళ్ళ కోడల కోసం కొనుక్కున్నారు. చాలా బాగుందండి. 300 రూపీస్. ఇక్కడైతే ఈజీగా 1000 రూపాయలు అలా అమ్ముతారు. ఎందుకంటే నాకు తెలుసు కదా, ఇలాంటివి చూసి చాలాసార్లు వెనక్కి వచ్చేసాను నేను, అంత కాస్ట్ పెట్టి కొనాల్సిన అవసరం లేదు అని చెప్పి. బట్ 300 అంటే మంచిగా అనిపించింది నాకు. ప్లస్ నేను ఫస్ట్ మెయిన్ కొన్నది ఏంటంటే మొబైల్ పెట్టేలా ఉండాలి. మనం ఏదన్నా ఫంక్షన్ వేర్ వెళ్తే ఫస్ట్ మనకి మొబైల్ పెట్టుకునే అవకాశం ఉండాలి. ఇందులో మొబైల్ ఈజీగా దూరిపోతుంది అనమాట. అండ్ చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది, మంచిగా చేశారు. అటువైపు ఈ వర్క్స్ అనేవి ఎక్కువ కదా వాళ్ళు చేసుకునేవి. సో ఇందులో ఇదొక కలరు అండ్ నేను ఈ కలర్ కొనుక్కున్నా, నేను మెరూన్ కొనుక్కున్నా. ఈ మోడల్ నేను మెరూన్, తను మా అమ్మగారు వాళ్ళ కోడల కోసం బ్లూ కొనుక్కున్నారు. ఇవి త్రిశూలాలు, ఇదొక త్రిశూలం, ఇదొక త్రిశూలం. ఎన్ని బ్రాస్ ఐటమ్స్ ఉన్నా ఇంకా కావాలనిపిస్తుంది. కానీ మా శివయ్యది త్రిశూలం పాడైందండి, ఒకటి కొన అనేది విరిగిపోయిందనమాట. అండ్ ఇది ఓంకారేశ్వర్లో కొన్నాను. రీజనబుల్ ప్రైస్ అండి నిజంగా. అంటే ఒకసారి వాష్ చేశాక తెలుస్తుంది. ఇప్పుడు మీ ఎదురుగా అయితే ప్యాకెట్ తిప్పుతున్నాను, వాష్ చేస్తే తెలుస్తుంది. కానీ చాలా చాలా బాగుంది. ఇది 200 రూపాయలు. బ్రాస్లో 200 రూపాయలకి ఇంత పెద్ద త్రిశూలం అంటే నాకు చాలా మంచిగా అనిపించింది, అందుకే కొనుక్కున్నా. ఇంకా ఇవన్నీ అయితే మా శ్రీ ఏది చూస్తే అదే కావాలని అంటాడు. ఇంకో ఇదొకటి కొనుక్కున్నాడు మా బాబు. గుడికి వెళ్తాను కదా రెగ్యులర్గా, వాడిని తీసుకెళ్తా కదా వేసుకుంటాడులే అనేసి. అండ్ ఇది మహాకాల్ ఓం అని వచ్చి చున్నీస్ అండి. ఇది మనం పూజ చేసేటప్పుడు డ్రెస్సెస్ పైన వేసుకుంటే బాగుంటుంది, లేదా చీర పైన వేసుకున్నా కూడా మనకు మంచి ఫీల్ ఉంటుంది. చెప్పాను కదా, ఇలా ఎప్పుడైనా డ్రెస్ వేసుకున్నప్పుడు పైన ఓన్లీ సపరేట్గా పూజ కోసం అన్నట్టుగా ఉండిపోతాయని తీసుకున్నా. ఒక్కో దగ్గర అయితే 50 రూపాయలకు కూడా అమ్ముతున్నారు. నేనైతే 50 రూపాయలకు కొన్నానండి ఇవి. ఇవి 50 రూపీస్కి తీసుకున్నా. కొన్ని షాప్స్లో అసలు బార్గెన్ చేయనివ్వరు స్కార్ఫ్స్. ఇవన్నీ అలాగే కొనుక్కున్నాను నేను. కింద మనం పూజ చేసే పీఠం కింద కూడా వాడచ్చు. ఆ టైంకి నా మూడ్ అలా అయినా వాడుకుంటా.
ఇదిగో ఇలాంటి టీషర్ట్స్ అండి, చూసారు కదా మీరు షాపింగ్స్లో ఎక్కడ పెడితే అక్కడే ఉంటాయి ఇవి, మహాకాల్ మహాకాల్ అని. ఇవి మా నాన్నగారి కోసం ఈ షర్ట్స్. టెంపుల్స్కి వెళ్ళినప్పుడు పూజార్లకు చాలా బాగుంటాయండి ఇవి. సో అందుకని ఇది మా బుడ్డిదాని డ్రెస్ చిన్నది. అక్కడ ట్రెండీ ట్రెండీ మీకు వీడియోలో చూపించాను కదా, 200 రూపీస్ అనమాట. బాగుంది. అంటే ఒకటి రెండు సార్లు వేయించండి, వాళ్ళ సంస్కృతిది కదా, గుచ్చుకోకుండా మంచిగా మనం డిఫరెంట్గా కనిపిస్తాము. ఒక 2-3 సార్లు హ్యాండ్ వాష్ చేస్తే ఈజీగా ఒక 5-6 సార్లు వేయచ్చు. ఇవైతే ఎంత బాగుంటాయో, కానీ మనం 150 100 150 100 ఎంత పెడతాం మనకే తెలియదు అనమాట. అలా వెళ్ళిపోతాయి డబ్బులన్నీ. అక్కడ కుంకుమ వేరే వాళ్ళు అడిగారని తీసుకొచ్చా. ఇది స్వామివారికి అక్కడ పైన వేస్తారండి చందన్ లిక్విడ్ అనమాట, బాగుంటుంది. ఈ ప్రసాదాలు ఇది 100 రూపీస్. ఇట్లా 1 2 3 1 2 3 4 5 6 6 ఉన్నాయండి బాక్స్లో. 6 5 మొత్తం 100 రూపీస్. ఇలా ఉంటాయి. అంటే మనం ujjain నుంచి వచ్చాము అని ఒక జ్ఞాపకంగా ఎవరికైనా ఇవ్వాలంటే ఇవి ఇస్తే బాగుంటుంది.
ఇంకా ఇది నర్మదా వాటర్ చూసారా అసలు మనం ఏదో నిజంగా బిస్లరీ బాటిల్లో వాటర్ కొన్నట్టే ఉంది కదా. మీరు అక్కడ అచ్చంగా ఓంకారేశ్వర్ వీడియోలో చూసినటువంటి నర్మదమ్మ వాటర్ ఎంత ప్యూర్గా ఉందో చూడండి. అండ్ ఇది గోముఖం నుంచి వచ్చినటువంటి వాటర్. ఈ వాటర్ నర్మదా ఒక్కటే కాదండి, నర్మదా, కావేరి, సరస్వతి 3 త్రివేణి సంగమం వాటర్ ఇది. అండ్ ఇది ఓన్లీ గోముఖం నుంచి వస్తున్నటువంటి వాటర్ అనమాట. ఎక్కువ తెచ్చుకోలే, ఫ్లైట్లో అలౌ చేస్తారో లేదో భయం అనమాట. మేము చేత్తో పట్టుకున్నాం దీన్ని, ఏదో తాగే మంచినీళ్ళలాగా పట్టుకుంటే లోపలికి అలౌ చేసేసారు. వీళ్ళు తాగేసి పడేస్తారులే అంతవరకు ఉండరు అనుకున్నారో ఏమో, లేదా నా అదృష్టం బాగుందో. అండ్ అక్కడ దొరికే భస్మం అండి, అక్కడ మహాకాలకి చేసే పూజకి వాడే భస్మం నార్మల్గా అన్ని టెంపుల్స్లో ఇది తెచ్చుకున్నాను నేను స్వామివారి పూజ కోసం అని చెప్పి భస్మం. అండ్ ఇది చందనం. అండ్ ఇది అఘోరాలు ఇచ్చినటువంటి విభూతి అనమాట. అక్కడ అఘోరాలు ఆశీర్వదించి చేతికిచ్చిన భస్మం. ఇది ఏ భస్మమో మనకు తెలియదండి, కానీ ఇంకా దేవుడు అంతే, వాళ్ళ చేతితో ఆశీర్వదించి ఇచ్చినటువంటిది.
సో మేము రీచ్ అయినటువంటి రోజు సండే. ఆ రోజు అమ్మకి టికెట్స్ దొరకలేదు, లేకపోతే వెంటనే వెళ్ళిపోయేవారు.
సో అమ్మ మండే రోజు రిటర్న్ అయిపోయారనమాట. అమ్మ వెళ్ళిన వెంటనే ఇంకా ఈ తర్వాత అంటే క్షేత్రం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సపోజ్ కాశీ వెళ్ళొచ్చాము అంటే కనుక కాలభైరవుడికి మనం మెడలో గార్ల దండ వెయ్యాలి, తద్వారా క్షేత్ర పర్యటన ఫలితం అందుకోగలుగుతాము అని చెప్తారు. మరి ఉజ్జయిని వంటి మహాక్షేత్రాలకు కావచ్చు, ఏదైనా పుణ్యక్షేత్రాల సందర్శనకు వెళ్ళినప్పుడు ఎటువంటి పనులు చేస్తే మనం ఆ క్షేత్ర పర్యటన ఫలితాన్ని పొందగలుగుతాము అంటే ఏ పని చేసినా కూడా ఒక దానమో ధర్మమో చేస్తేనే దానికి సంబంధించినటువంటి ఫలితాన్ని అందుకుంటాము అని చెప్తారు కదా. సో నేనేం చేశానంటే ఊరు నుంచి వచ్చిన వెంటనే ఫస్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళి పండితులకి అక్కడ స్వయంపాక దానం అనేది ఇచ్చానన్నమాట. నాకేం చెయ్యాలి అనేది అర్థం కాలేదు, బట్ భగవంతుడికి దండం పెట్టుకున్నా, ఏదైనా ఒక మార్గం చూపించి స్వామి ఈ పూర్ణ ఫలితం అనేది అందుకునేలాగా అనుకుంటే సడన్గా మా గురువుగారు హోమాలు పెట్టారు. పంగులూరు వెంకటేశ్వర శర్మ గారు అని చెప్పి మా TV5లోనే హిందూ ధర్మం ఛానల్కి సంబంధించి నాగసిద్ధి అనేటువంటి ప్రోగ్రాం ద్వారా వస్తారు. వారు కొన్ని దోష పరిహారాలకు హోమాలు పెడుతున్నాను అని చెప్పినప్పుడు అందులో నాకిప్పుడు కుంభరాశి కదా, ఏలిన నాటి శని నడుస్తోంది, అండ్ ఎక్కడికైనా వెళ్ళొచ్చిన తర్వాత హోమాలు చేయించుకుంటే డైరెక్ట్గా భగవంతుడికి భోజనం పెట్టినటువంటి ఫలితం కూడా దక్కుతుంది. రుద్రహోమం, ఆయుష్ హోమము, మృత్యుంజయ హోమము ఇవన్నీ పెట్టారు. సో ఇవన్నీ స్వామివారికి కనెక్ట్ అయినట్టుగా అనిపించి నా మనసు ఎందుకో పదే పదే ఎప్పుడూ లేనిది అందులో పాల్గొను అందులో పాల్గొ అని చెప్పినట్టుగా అనిపించింది అనమాట. అందుకే వెంటనే నేను టికెట్ తీసుకొని సామూహికంగా జరిగినటువంటి ఈ హోమాది క్రతువులో పాల్గొనటం జరిగిందనమాట. సో ఈ విధంగా నాకు ఉజ్జయినికి సంబంధించి ఒక రుద్రహోమము, అదే ఓంకారేశ్వరం ఉజ్జయినికి సంబంధించి రుద్రహోమం, ఆయుష్ హోమం, మృత్యుంజయ హోమాల ద్వారా అక్కడెక్కడా హోమాలు చూడలేదు, అందులో పాల్గొనలేదు కాబట్టి ఈ విధంగా భగవంతుడికి మనం పూర్తిగా హోమం ద్వారా ఒక చక్కనైనటువంటి ఒక పూజా క్రతువు చేసినటువంటి ఫలితం దక్కింది అనేటువంటి సంతృప్తిని ఇచ్చింది. అండ్ ఇంకొక పక్క నవగ్రహ హోమాల ద్వారా నాకుండేటువంటి దోష పరిహారాలకు కూడా ముందు ముందు తట్టుకునే శక్తి రావాలి అనేటువంటి ఉద్దేశంతో, సాంత్వన కలుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో కూడా నేను ఈ హోమంలో పాల్గొనటం జరిగిందనమాట. ఆ రోజు నేను మా వారు ఇద్దరం కూడా హోమంలో పాల్గొన్నామండి. వీరే గురువు గారు పంగులూరు వెంకటేశ్వర శర్మ గారు అని చెప్తారు. నాగసిద్ధి అనేటువంటి ప్రోగ్రాం ద్వారా ఆయన చాలా ఫేమస్ అనమాట. సో జాతక పరంగా కావచ్చు, సర్పదోషాలు, నాగదోషాలకు పరిహారాలు కావచ్చు, ఎవరికైనా జాతకంలో కాల సర్పదోషాలు వంటి ఉంటే వాటిని నివృత్తి చేస్తూ గురువుగారు హోమాది క్రతువులతో పాటుగా పరిష్కార మార్గాలు చూపిస్తూ ఉంటారు.
అగ్నిరివ శుచిర్భవ. అగ్ని కంటే శుచి అయినటువంటిది ఏదీ లేదు.
ఆశ్లేష బలి అని, నాగబలి అని ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా, ఇందులో ఆయన స్పెషలిస్ట్ అనమాట.
దేన్ని శుద్ధి చేయాలన్నా కూడా ఆ అగ్నితోనే శుద్ధి చేస్తూ ఉంటారండి. అంతటి సీతాదేవి కూడా ఆ యొక్క అగ్ని నుంచే దాటి వస్తుందండి.
సో అలా మొత్తానికి నా ఓంకారేశ్వర్ ఉజ్జయిని టూర్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయి సంతోషంగా ఆనందంగా వచ్చిన తర్వాత నేను రెగ్యులర్గా చేసేది గోసేవ, అలాగే మూగజీవాలకు పెట్టేటువంటిది ఉంటుందండి, అది సపరేట్గా ఎప్పుడూ ఉంటుంది.
లంకని జయించిన తర్వాత కూడా. ఎందువల్లయ్యా అంటే లక్ష్మణుడు గీసినటువంటి రేఖని దాటి వెళ్ళింది కాబట్టి, అటువంటి తప్పులు చేసింది కాబట్టి మళ్ళీ అంతటి యొక్క శక్తి దేనికై ఉందయ్యా అంటే ఆ యొక్క జ్వాలకి మాత్రమే ఉంది కాబట్టి ఆ యొక్క జ్వాలను దాటే అమ్మవారు మళ్ళీ రాముడి దగ్గరికి చేరుకుందండి.
ఇంకా దాంతో పాటుగా ఇప్పుడు హోమాది క్రతువు నిర్వహించుకున్నాను. పంతులు గారికి వెళ్ళి స్వయం పాక దానం అనేది ఇచ్చాను.
అంతటి అగ్ని భగవాను మనం ఇక్కడ ఒక ప్రాకారంలో ఉంచుకొని ఆ ప్రాకారంలో వెలిగించుకుని ఆయనకి ఒక ప్రాకారం ఇవ్వలేదనుకోండి, మండలం మొత్తం తగలబెట్టేస్తాడనమాట ఆయన.
అక్కడితో క్షేత్ర పర్యటన తాలూకా పూర్తి క్రతువు కంప్లీట్ అయింది. నా క్షేత్రంకి వెళ్ళొచ్చినటువంటి సందర్శన చేసిన ఫలితం దక్కింది అని నా మనసుకు అనిపించింది అనమాట.
అందుకని ఆయనకి సందర్భంగా ఒక 4 చతుర్ముఖంగా ఒక హోమాన్ని ఏర్పాటు చేసుకొని ఆ యొక్క హోమంలో ఆయనకి ఇంతటి భాగాన్ని అందించి ఆయనకి మనం ప్రధానంగా చేసుకునే.
సో ఇలాగే చేయాలని లేదండి, మన మనసుకు నచ్చిన వాళ్ళకి ఉన్నంతలో అవకాశం చేయొచ్చు. దానం వంటివి కూడా ఎవరైనా కూడా చేయొచ్చండి. లేదంటే మనం ఇలా ఎక్కడికైనా వెళ్ళొచ్చిన తర్వాత ఎవరికైనా భోజనం పెట్టడం, ఒక ఇద్దరో ముగ్గురుకో ఇంటికి పిలిచి భోజనం పెట్టినా, లేదా వాళ్ళు తినడానికి సరిపడా ఒక కుటుంబానికి సరిపడా ఏవైనా సామాన్లకు డబ్బులు ఇవ్వడమైనా, లేదా వాళ్లకు భోజనం పెట్టడం అయినా, ప్రసాదాలు వండి ఎక్కడైనా గుడి దగ్గర పంచడం ద్వారా కూడా క్షేత్రాల సందర్శన తాలూకా ఫలితాలు అయితే అందుకోవచ్చండి. మొత్తానికి మన వీడియోస్ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. నెక్స్ట్ నార్మల్ వ్లాగ్స్ అనేవి వచ్చేస్తాయి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నాకు తెలిసి ఇంత పెద్ద వీడియో ఇప్పటి వరకు మన ఛానల్లో పెట్టలేదు. ఒక 2-3గా విభజించే కన్నా అన్నింటినీ కలిపి ఒక్క దగ్గర పెట్టేసి ఇంకా ఇక్కడితో ఫుల్ స్టాప్ పెట్టేస్తే అయిపోతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియోస్ పెట్టా. నమస్తే అండి.
సర్విప్రాణాం మహిషా మృగాణాం జనగృధ్రాణాగ స్వస్య ద్రవణానాగం సోమః పవిత్రమత్యేద్రేభం స్వాహా.
బ్రహ్మాదేవానాం బ్రహ్మణ ఇదం నమః.
వివదిత ఉనాపనందో యత్ర ధీరామనసావాజమక్రదా అత్ర సరస్వతి వాజేభిర్వాజనే వదేధి నామ విత్రే వత్స్వాహా.
దేవి సరస్వతి వాజేభిర్వాజనే పదే నామ విద్రియవత్ స్వాహా.
సరస్వతి వాజేభిర్వాజనే వదేధి నామ విత్రే వత్స్వాహా. సరస్వతి వాజేభిర్వాజనే వదేధి నామ విత్రే వత్స్వాహా.
దేవి సరస్వతి వాజేభిర్వాజనే పదే నామ విద్రియవత్ స్వాహా.
మహాసరస్వత్యా ఇదం నమః.